హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఉదయాన్నే ఏంటా దేవుడి మందిరం చూపిస్తున్నాను అనుకుంటున్నారండి. ఈరోజు SUBHRAMANYA షష్టి కదండి. SUBHRAMANYA షష్టి అంటే ఎంతో ఇష్టమైన పండుగగా చేసుకుంటామండి అందరం. చక్కగా పూర్వం రోజుల్లో మా అమ్మగారు చక్కగా ఎంత భక్తి శ్రద్ధలతో చేసేవాళ్ళమోనండి మేము SUBHRAMANYA షష్టిని. అలాగే మాకు భీమవరంలో శ్రీరాంపురంలో షష్టి గుడి అని ఉండేదండి. ఆ గుడిలో స్వామివారికి కళ్యాణాలు, అలాగే రథోత్సవం, తెప్పోత్సవం అలా అన్నీ జరుగుతాయండి. శివరాత్రికి ఏమో శివాలయంలో జరుగుతాయి. అలాగే SUBHRAMANYA షష్టి రోజు ఆ స్వామికి కళ్యాణం, అలాగే మరుసటి రోజు రథోత్సవం అవన్నీ చేస్తారండి. ఇప్పుడు ఆ గుడి నిర్మాణంలో ఉందని చెప్పి పాత గుడి తీసి కొత్త గుడి కడుతున్నారండి. అందుకని చెప్పి షష్ఠి మరి జరుగుతుందో లేదో తెలియదండి. మా అక్కయ్య వాళ్ళ ఇల్లు అక్కడే కాబట్టి అడిగాను మా అక్కయ్య, అక్క షష్ఠి చేస్తున్నారా అంటే, అవునమ్మా ఆ స్వామివారి దర్శనం కల్పిస్తున్నారని చెప్పిందండి. సరే అని చెప్పి గుడికి వెళదామని చెప్పి ఈరోజు షష్ఠి రోజు చక్కగా మనం ఇదిగోండి ఉదయాన్నే 5 గంటలకు నిద్ర లేవడం జరిగిందండి. ముందుగానే ఆ స్వామిని పూజించుకుందామని చెప్పి ఇలా మా ఇంట పూసిన పుష్పాలని చెప్తాను కదండి. ఈరోజు ఎంత చక్కగా పూసినాయనండి. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కోసమే వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని నేను ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటానండి ఆ స్వామిని. ఎప్పుడైనా సరే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే మన ఇంట సంతానానికి కానీ, విజయాలకు కానీ, శుభాలకు కానీ కొరత ఉండదని చెప్తారండి. ఇదిగోండి ఈ విధంగా అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. స్వామివారి కోసమని vadapappu, panakam, పాలు నివేదనగా చేద్దామని చెప్పి prasadalu ready చేసుకున్నాను. అలాగే వినాయక స్వామి కోసం బెల్లం నైవేద్యం సమర్పించుకోవడానికి బెల్లాన్ని ప్రసాదంగా ఏర్పాటు చేసుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా చక్కగా ఉదయాన్నే మనం తొందరగా నిద్ర లేవడం వలన, అలాగే స్వామిని తెల్లవారుజామునే పూజించుకుంటే ఎంత మంచిదోనండి. ఈరోజు SUBHRAMANYA షష్టి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చక్కగా ఈ విధంగా ఆ స్వామిని పూజించుకుని వారి ఇంట సుఖశాంతులు వెల్లువిరియాలని నేను కోరుకుంటున్నానండి. ఇదిగోండి వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కైలాస వాసనతో కొలువైన విగ్రహం ఉంటుందండి మా ఇంట్లో. ఆ స్వామిని అష్టోత్తర శతనామావళితో పూజించుకుని అలాగే ధూపదీప నైవేద్యాలు చూపించుకుని పూజ చేసుకున్నానండి. అష్టోత్తరంలో కూడా ఉంటుంది చూడండి, ఆ స్వామికి మన ఇంట సత్సంతానము, అలాగే విజయాలు, వ్యాపార అభివృద్ధి, సంతాన లేని సమస్యలు తీరాలన్నా ఆ సుబ్రహ్మణ్య స్వామిని కొలుచుకుంటే ఎంత మంచిదోనండి. ఎవరైనా సరే సంతాన విషయంలో కానీ ఇంట్లో శుభకార్యాల విషయంలో కానీ ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనసారా కొలుచుకుని ఆ స్వామిని పూజించుకుంటే చక్కగా ఆ స్వామి మన కోరికలన్నీ నెరవేరుస్తాడండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మనం ఈ షష్ఠి రోజు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని భక్తితో కొలుచుకుంటే ఏ కోరికైనా నెరవేరుస్తాడండి. ఇలాగ పూజా కార్యక్రమాలు అవి ముగించుకుని ఇదిగోండి అప్పుడే 6:30 అయిపోయిందండి. 6:45 అయ్యింది. మార్నింగ్ నైట్ పూట ఇంకా ఒక పుష్పం వికసించలేదు. ఈలోపు ఆ మందార పువ్వు కూడా చక్కగా పూసిందండి. పూజకు కావాల్సిన పువ్వులు పూసినవి. అలాగే మరొక పుష్పం పూసిందని చెప్పి దాన్ని కూడా కోసి ఆ స్వర్ణ ధనలక్ష్మీదేవిని కొలుస్తాను కదండి, లక్ష్మీదేవిని ఆ తల్లికి సమర్పించానండి. ఈ విధంగా నా పూజా కార్యక్రమాలు ముగించుకుని ఈరోజు చెప్పాను కదండి, భీమవరంలో శ్రీరాంపురంలో షష్ఠి గుడి అని ఉందని ఆ స్వామిని దర్శించుకుందామని వెళదాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఈ విధంగా ఆ తల్లికి, లక్ష్మీదేవి తల్లికి మా ఇంట పూసిన పుష్పాన్ని సమర్పిస్తానని చెప్తాను కదండి ఎప్పుడు. అలా సమర్పించుకుని ఆ తల్లి కరుణా కటాక్షాలు మనందరిపైన ఉండాలని కోరుకుని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కరుణా కటాక్షాలు మనందరిపైన కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదిగోండి ఈ విధంగా నేను vadapappu, panakam, పాలు నైవేద్యంగా ఆ స్వామికి సమర్పించాను. అలాగే నిత్య పూజలో భాగంగా డ్రై ఫ్రూట్స్ని కూడా నేను ప్రసాదాన్ని ఆ స్వామికి సమర్పించానండి. ఈ విధంగా నేను పూజ చేసుకునే విధానం ఇదని నేను చెప్తానండి. ఎవరు ఏ విధంగా పూజ చేసుకోవాలనుకుంటే ఆ విధంగా పూజించుకోవచ్చండి. మనం ఏ విధంగా పూజ చేసినా ఆ స్వామికి మనం ఎంతో భక్తి శ్రద్ధలతో చేసినట్టే కదండి. అలా పూజించుకోవడం వలన మనకి ఎంతో మనసుకు ప్రశాంతమైన ప్రశాంతత కలుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ప్రతి పండుగని చక్కగా జరుపుకోవడానికి ప్రయత్నించండి. అలాగే సంతానం లేని వాళ్ళు కూడా సుబ్రహ్మణ్యేశ్వరుని ఇన్ని వారాలని చేస్తానని చెప్పి పూజలు చేసుకుంటే చక్కటి సంతానం కలుగుతుందండి. అలాగే పిల్లలు చదవలేదని చెప్పి బాధపడకుండా ఉండడానికి ఆ స్వామిని పూజించుకుంటే చక్కగా వాళ్ళు విద్యలో అభివృద్ధి సాధిస్తారండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠిని చక్కగా పూజించుకుని ఆ స్వామిని దర్శించుకుంటే ఎంత సర్వ సౌఖ్యాలు కలగజేస్తాడోనండి. ఈ విధంగా నా పూజా కార్యక్రమాలన్నీ ముగించుకుని ఆ స్వామిని సుబ్రహ్మణ్య అష్టకం చదువుకుని ఆ స్వామికి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకుని పూజ ముగించుకున్నానండి. ఎప్పుడైనా సరే మనం ఎంత భక్తి శ్రద్ధలతో ఆ స్వామిని పూజించుకుంటే అంత సర్వశుభాలు కలగజేస్తాడండి.